గుట్టని వెడల్పు చేసి 15 చేశారట. కానీ పైకి ఆటో రావడానికి లే, బైక్ రావడానికి లే, ఎవరిదే కారు రావడానికి లేదు. భక్తులు ఇక్కడ నిద్ర చేయాలని వాళ్ళకి చాలా ఇది ఉంటుంది. ఎందుకంటే ఈ నరసింహస్వామికి ఆపరేషన్ స్పెషలిస్ట్ అని పేరు. నాకు ఎప్పుడో 20 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు పూజారి చెప్పిండు. సో దరిద్రం ఏమంటే ఇక్కడ భక్తులకి వసతి లేదు. సో కింద పడుకుని దొల్లే వాళ్ళకి మాత్రం ఇదిగో పెద్ద పెద్ద తెలుగులో చెప్పాను రా, అర్థం కాలే. సో మన పైసలతో వాళ్ళు ఏం పీకుతారు? ఓ చిన్న గజ్జాలదా ఏం పడుకుని దొల్లాలా ఈ స్థలాలు? భక్తులకి నిద్ర చేయాలి, దానికి ఏర్పాట్లు చేయాలి. నువ్వు చేపలు ఇస్తావో వాటర్ ఇస్తావో, బాత్రూమ్ ఏర్పాట్లు ఉన్నాయాడా?
లేవు ఇక్కడ, ఇప్పుడు దర్శన లైన్లో లేవు. మొన్న మేము పోరాటం చేస్తే ఇక్కడ పెట్టారు కింద కొద్దిగా.
సో బాగా గుర్తుపెట్టుకున్నానా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పూర్వకాలానికి ఇప్పటికీ తేడా ఏమంటే ఇదివరకు బ్రిటిష్ వాళ్ళ మీద, సో మొఘళ్ళ మీద,
వారు రావడానికి ఏర్పాటు చేసిన లిఫ్ట్
ఎవరికి ఇది?
వారి కోసం, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కోసం కాదు.
భక్తులు కాదా ఈ లిఫ్ట్? అంటే భవిష్యత్తులో
అక్కడ కింద అక్కడ వారి కార్యాలయం నుంచి మీదికి రావడానికి
4 అడుగులు ఆ కింద దాకా ఉందా పోనీ లేదా?
కింద అంటే కిందాక లేదు, ఈ వారి కార్యాలయం వరకు కింది వరకు.
జస్ట్ ఈ 10 అడుగులకే. ఆవిడ పోయాక పైకో పక్కో పోతుంది కదా, తర్వాత ఏంటి?
ఎవరున్నా వాడుకోవాల్సింది, ఎవరున్నా
అదైతే కన్ఫర్మ్ కదా, కాలం నీతి కాదుగా, పోయే కాలం వచ్చాక పంపించేస్తారుగా. పోయాక మిగిలిన వాళ్ళక రాత్రి రథం ఏదో 36 సార్లు బదలగొట్టి 66 సార్లు
దీని లోపల రథం ఉంది.
తెలుసు. ఈ మండపానికే 33 సార్లు బదలగొట్టేది మళ్ళీ కట్టి, అదే తెలుసుగా సామెత తెలుసుగా.
వాస్తవం.
ఎరా ఏం చేస్తామంటే పారబోసుకొని ఎత్తుకోను, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట.
సుదర్శన మహాగోపురం, దానికి బంగారు తాపడం చేపిస్తామన్నారు. ఇట్లా ఇట్లా అవుపిస్తలేదు, అటు సైడ్ ఉంది ముంగడి. ఈ గోపురం ఉత్తర రాజగోపురం అడ్డం ఉంది. మనం అయోధ్యలో రామాలయానికి ఏ విధంగా సేకరించామో కేసీఆర్ ఆ విధంగా స్టేట్మెంట్ ఇచ్చింది, కానీ సక్సెస్ చేయలేకపోయాడు. ప్రతి ఇంటి నుంచి రావాలని చెప్పేసి అన్నారు. ఈ విమాన గోపురానికి ప్రతి ఇంటి నుంచి ధన రూపమైన బంగారం తాపడం చేపిస్తున్నారు ఈ సుదర్శన చక్రం విమాన గోపురానికి సోమవారం ఇది.
ఏది ఈ గోపురం స్వామివారి పైది.
దానికి కాలే 128 కిలోల బంగారంతో చేపియాలని వారు అంచనా వేశారు.
అది అది ఓకే.
ఈ విమాన రాజగోపురం
ఇప్పుడు ఆ పైన అన్నీ బంగారమా? అది కలశం బంగారమా?
కలశాలు అవి కాదండి,
లోపల స్వామివారి గుమ్మం
అది రాతితో
కాదు కాదు, స్వామివారి ముందుంది కదా మనం.
అవి మన ఏమంటారు బంగారం తాపడం కూడా ఉన్నాయి కొన్ని చేపించారు.
కాదు కాదు, స్వామివారి ముందు పెద్దది ఉంది కదా గుమ్మం, దర్వాజా, అది బంగారమా?
దర్వాజా, ప్రధాన ద్వారం బంగారం, దానికి అంటే బంగారం పూత పూసింది.
అది బంగారమా? ఓకే ఓకే, ముందు కోత తర్వాత పోత.
ఈ తాత్కాలిక
అంత ముందుకున్న దేవాలయం ఇదండి, బాలాలయం అని ఇది ఉండేది. ఇప్పుడు కళ్యాణ మండపం అదన్న అంటున్నారు. ఇది స్వామివారి సంవత్సరానికి వార్షిక బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవం జరిగింది.
ఓకే ఓకే, మంచిది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏం లేదు. ఈ చిన్న బాలాలయం ఉన్నప్పుడు అందరం వచ్చేది దర్శనానికి, ఇబ్బంది లేకుండా అందరూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఇప్పుడు ఇంత పెద్ద దేవాలయం అయినాక అది ఇబ్బంది అవుతుందని చెప్పేసి రాని
కాదన్నా, టెంపరీ ఇది.
టెంపరీ దీనికి 5 కోట్లు ఖర్చు పెట్టారు.
ఎందుకు ఈ డబ్బాలకా, ఈ రేకులకా 5 కోట్లు ఎందుకు నాన్న మింగడానికి కాకపోతే?
5 కోట్లు. వారు ఎవరు మన ఆర్కిటెక్ట్, సినిమా అతను ఉంటాడు,
కదా అట్ట ముక్కలే కావి. ఎవడైతే ఏంది కానీ అట్ట ముక్కలకి 5 కోట్లు ఏందన్నా?
ఆనంద్ సాయి అని, సినీ ఆనంద్ సాయి అని ఆర్కిటెక్ట్.
ఎవడైతే ఏందన్నా స్వామి సొమ్ము తినడానికి? వీళ్ళందరికీ ఆదర్శం ఎవరు? రాజకీయ నాయకులు. స్వామి సొమ్ము తినచ్చు అని ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు.
ఇప్పుడు మీద ఇక్కడ ఉండే స్వామివారి పుష్కరిణి అక్కడ ఏర్పాటు చేసింది, కనిపించేది విష్ణు పుష్కరిణి.
అది కనిపించదు
ఇక్కడ ఈ పుష్కరిణిలోకి వెళ్ళి నీళ్ళు చల్లుకుంటే చేసిన పాపం పుణ్యం మంచిగా జరుగుతుందనే ఉద్దేశంతో ఉండేది ఇక్కడ.
అక్కడ కళ్యాణ కట్ట.
అది తీసేసిరు, అక్కడ ఏర్పాటు చేసారు భక్తుల కోసం.
ఏడుంది
అక్కడ గోపురాలు లెక్క అవుపిస్తున్నాయి కింద మొత్తం కిందికి కళ్యాణ కట్ట కూడా కిందనే, ప్రసాదాలు కిందనే, స్నానాల గదులు అన్నీ అక్కడనే, మొత్తం అంతా అక్కడనే.
కింద పోయాక షిఫ్ట్.
ఇప్పుడు మీద ఏమీ లేదు,
ఇంకోటి స్వామి ప్రధానమైనది, ఇక్కడ మండల దీక్ష చేసే వాళ్ళు అనాదిగా వస్తున్నారు.
అనాదిగా వస్తుంది.
అవును,
మండల దీక్ష చేసే వాళ్ళ మంగళారతులు తెచ్చిన తర్వాతనే స్వామివారికి ఈ పూజా కార్యక్రమం అర్చకులది జరిగేది కార్యక్రమం.
రండి రండి.
ఇప్పుడు మండల దీక్ష చేసే వాళ్ళకి ఇక్కడ వసతి లేదు, వాళ్ళు ఈవెన్ రావడానికి ఏం ఏర్పాటు అనేది లేదన్నమాట. ప్లస్ వాళ్ళు గుండంలో స్నానం చేసిన తర్వాత మడితోటే వచ్చేది అనమాట వాళ్ళు. ఇప్పుడు కింద స్నానం చేసి పైకి వచ్చే లోపు మడి ఎక్కడ ఉంటుంది ఏముంటుంది.
మడిలే తడిలే ఓన్లీ ఇత్తడే.
గుండంలో స్నానం చేసి మొక్కుంటూ వచ్చేది వాళ్ళు దర్శనం చేసుకోవడానికి.
అంటే ఇక్కడే కాబట్టి ఏడుండేది అది
ఇక్కడ ఇటు కనిపిస్తుంది.
ఇక్కడనే కింద ఇక్కడ ఉంది, మీకు చూపిస్తాం ఇక్కడ.
ఇప్పుడు లేదు అది అసలు.
దాన్ని కుంచించి స్వామివారికి బ్రహ్మోత్సవాలలో చక్రతీర్థ చేపిస్తారు.
అవును,
అక్కడ స్వామివారికి మట్టి తిన్నట్టు చేపించారు దాన్ని కుచించి. అక్కడ పక్కన ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, స్వయంభూ క్షేత్ర పాలకులు, వారిది లేదు, అంతా కుంచించేసారు దాన్ని. ఇక్కడ రాముల వారు ఉండే, నిత్యం రామనవమి నాడు రాముల వారి కళ్యాణం జరుగుతుండేది. రాముల వారిని తీసేసారు.
మరి ఇప్పుడు
ఇక్కడ శివాలయంలో ఏర్పాటు చేసిన వాళ్ళు, అది ఇంకా ప్రారంభం కాలేదు శివాలయం.
ఇంకా అంతేనా? ఇప్పుడు ఏమో చెప్తారు చూడు, కర్ర నోడితే బర్రె, అట్లా పవర్ ఉంది కాబట్టి మళ్ళీ చూపిస్తాడు.
ఇక్కడ కొండ ఉండే మన పాత పుష్కరిణి పెద్దగా ఉండే,
పాతది పెద్దగా ఉండేదా?
పెద్దగా ఉండే ఇదంతా.
ఇదంతా ఉండే అయితే వాళ్ళు ఎక్స్పాండ్ చేద్దాం అనుకోరు, మెట్లే దగ్గరికి వచ్చేసాం మండపానికి దగ్గరికి.
ఆ? ఆ.
ఇక్కడి నుంచి అక్కడి వరకు ఉంటుండేది ఈ
దాంతో ఇది సరిపోదు అని చెప్పేసి ఇక్కడ నుంచి అక్కడ
ఏంటి
పుష్కరిణి
పుష్కరం
ఇదంతా?
ఇదంతా.
ఆ.
ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఏడున్నారు ఇప్పుడు?
ఇక్కడ ఉండేది అది ఆ బండ అదే అన్నమాట, ఆంజనేయ స్వామి
ఆ.
తీసేసి కింద గుడి దగ్గర
మనం ఇందా నడిచి వచ్చింది అదే కదా?
అట్లా ఆ విధంగా
ఓకే ఓకే, అచ్చా అచ్చా అచ్చా.
అది పార్కింగ్. ఇప్పుడు
ఈ గుండం ఇంకా ఓన్లీ
ఈ
స్వామివారి చక్రతీర్థం బ్రహ్మోత్సవాలలో మాత్రమే ఉపయోగిస్తారు దాన్ని.
ఓకే ఓకే ఓకే
ఇంతకుముందు ఇక్కడ స్నానం చేసి మండలం చేసేవాళ్ళు.
భక్తులకు
ఇక్కడ వసతి గృహాలు ఉండేవి, ఉండేవి
ఉండేవి
ఉండేవి దాదాపు 300 రూమ్స్ ఉండేవి.
సంవత్సరాలు సంవత్సరాలు ఉండేవాళ్ళు. స్వామి ఆజ్ఞ ఇచ్చిన తర్వాతనే వెళ్ళిపోయేవాళ్ళు.
300 రూమ్సా
300కు ఎక్కువనే ఉంటుంది. మళ్ళీ వివిఐపీస్ వస్తే వాళ్ళకి స్పెషల్ కాటేజ్, ఏసీ కాటేజెస్ ఉండే ఒకప్పుడు.
ఒకప్పుడు.
మళ్ళీ ప్రచారం ఏది సంస్కృత మండపం ఉండేది, వేద పాఠశాల ఉండేది మీదనే,
వేద పాఠశాల, సంస్కృత పాఠశాల
ఇక్కడ రావాలంటే ముచ్చట్లు ఏం లేవు
ఇప్పుడు అలాంటివి ఏం లేవు, అన్ని కింద
ప్రసాదాలు తయారు చేసేది ఇక్కడనే ఉండేది.
మరి ఇప్పుడు.
ఇప్పుడు అన్ని ప్రసాదాలు ఒకటి అవుతున్నాయి దానికి ఉంది. అప్పుడు
Thanks. అది కూడా ఏదన్నా
సత్యనారాయణ కథలు
ఇస్కాన్ మన
క్యాటరింగ్ కాదు.
కళ్యాణ
రెస్క్యూది ఇస్కాన్
ఎక్కడుంది ఎక్కడుంది?
ఇస్కాన్ వారు సమర్పించారు అప్పుడు ఆ మిషనరు
మన హెచ్కేఎం మూమెంట్ ఉంది.
ఏం పెట్టారు?
రెస్క్యూకి సంబంధించిన అదే ఇప్పుడు లడ్డు ప్రసాదం, పులిహోర తయారవుతుంది ఇక్కడ.
మిషనరీస్.
సప్లై కూడా.
కాదు. కొన్ని నిర్ణయాలు కటువైనవైనా తీసుకుంటే మంచిదే, మనం అప్రిషియేట్ చేస్తాం. కానీ ఎవరి కోసం ఇది కట్టేమో వారి యొక్క ప్రాధాన్యత ఎటు వెళ్ళాలి మనం?
ఇట్లా
ఎవరి కోసం కట్టేమో వారి ప్రాధాన్యత ఉండాలి కదా.
అంతే.
ఎవరి కోసం కట్టామో వారి ప్రాధాన్యత ఉండాలి. ఈ ముచ్చట ఇట్టే ఉంటుంది కలియుగం. అందుకనే కలియుగంలో రెండే మంత్రాలు ఉన్నాయి. ఒకటేమో హరినామ మంత్రం, రెండోది
కృష్ణ.
అర్థం కదా, సంగౌ శక్తి కలౌ యుగే, సంగౌ శక్తి కలౌ యుగే, సంగౌ శక్తి కలౌ యుగే, ప్రగతికి తారక మంత్రమిదే.
కలి యుగే
అర్థమైందా? ఇదొక్కటే ముచ్చటే అంతే. యాదాద్రి గుట్ట లక్ష్మీ నరసింహదేవ భగవానికి జయ.
జై
లక్ష్మీ నరసింహదేవ భగవానికి రండి, మీరు చెప్పండి.
జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. రాండి రాండి, ఇంక టైం లేదు బాబు, రావాలి.